ఫ్రెండ్స్, ఈరోజు మరో సంక్రాంతి నోముల వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ నోములు వచ్చేసి ఈజీ సంక్రాంతి నోములండి. ఈజీ అంటే పెట్టుకోవడం ఈజీనే, ఇంకా కాస్ట్ కూడా చాలా తక్కువ. చాలామంది కామెంట్ చేశారు, తక్కువ కాస్ట్ ఉన్న నోములు చూయించండి, ఈజీగా పెట్టుకునేవి చూయించండి అని అడిగారు. అందుకోసం ఈ వీడియో చేశానండి. చెర్ల చామంతుల నోము, చింతకాయ పెసర్ల నోము, చిక్కుడుకాయ పెసర్ల నోము.
చెర్ల చామంతుల నోము అండి. ఇది రెండు రకాలుగా నోముతారు. గట్టు మీద గన్నేరు, చెరువులో చామంతులని నోముతారు. ఈ గట్టు మీద గన్నేరు అంటే ఒక పదమూడు ఇలాంటి గిన్నెలు తీసుకుంటారు. వాటిపైన నీళ్లు పోసి గన్నేరు పూలు వేస్తారు. ఇంకొక పదమూడు గిన్నెలలో చామంతి పూలు వేస్తారు. అది గట్టు మీద గన్నేరు, చెరువులో చామంతి. ఇంకా గట్టు మీద గన్నేరు నోము నోముకుంటలేను కాబట్టి ఇలా గన్నేరు కొమ్మ తెచ్చుకొని గన్నేరు కొమ్మ తెచ్చుకొని ఒక దాంట్లో నీళ్లు పోసుకొని గన్నేరు కొమ్మ ఇలా పెట్టుకున్నాను. పెట్టుకొని ఇలాంటి బౌల్స్ పదమూడు తీసుకున్నాను. వాటి లోపల నీళ్లు పోయాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత పదమూడు చామంతి పూలు తీసుకోవాలి. చామంతి పూలు పదమూడు తీసుకొని అన్నిట్లో ఒక్కొక్కటి పెట్టుకోవాలి. ఇంకా ఎక్కువ పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా బౌల్స్లలో నీళ్లు పోసుకొని చామంతి పూలు పెట్టుకున్నాను. గన్నేరు కొమ్మ మధ్యలో నీళ్లు పోసుకొని ఒక కటోర్లో నీళ్లు పోసుకొని ఇలా గన్నేరు కొమ్మ పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఈ బౌల్స్ పైన ఇక్కడ తమలపాకులు పెట్టి ఇక్కడ తమలపాకులు పెట్టుకొని గౌరమ్మను పెట్టుకోవాలి. పెట్టుకొని నోముకోవాలి. ఇది చెర్ల చామంతుల నోము. మీరు నోమాలనుకుంటే గట్టు మీద గన్నేరు కూడా సేమ్ ఇలాంటి బౌల్స్ ఇంకో పదమూడు తీసుకొని అందులో నీళ్లు పోసి గన్నేరు పూలు పెట్టుకొని నోముకోవాలి.
అప్పుడు మీకు రెండు నోములు పూర్తవుతాయి. ఒకటి గట్టు మీద గన్నేరు, చెర్ల చామంతుల నోము, రెండు నోములు పూర్తి చేసుకోగలుగుతారు.
చిక్కుడుకాయ పెసర్ల నోము మీరు అడిగారు కదా, ఈ చిక్కుడుకాయ పెసర్ల నోము ఎలా నోముకోవాలని. ఇలా డబ్బాలు కానీ జబ్బాలు కానీ ఏవైనా తీసుకోవచ్చండి. తీసుకుని అందులో కొద్దిగా పెసర్లు వేసుకోవాలి. ఇలా పెసర్లు డైరెక్ట్ అన్నా వేసుకోవచ్చు, లేదా ప్యాకింగ్ చేసి అన్నా వేసుకోవచ్చు. దాంట్లోకి ఒక చిక్కుడుకాయ, ఇలా ఒక చిక్కుడుకాయ పెట్టుకోవాలి. ఇలా చిక్కుడుకాయలు తీసుకొని కొద్దిగా పెసర్లు ఒక చిక్కుడుకాయ వేసుకోవాలి. ఇలా పెట్టి మూతలు పెట్టి పెట్టుకోవచ్చు. మిగతా డబ్బాలన్నీ కూడా అలాగే సెట్ చేసుకోవాలి. ఇది చిక్కుడుకాయ పెసర్ల నోము. అలాగే చింతకాయ పెసర్ల నోము కూడా ఇందులో చిక్కుడుకాయ బదులు పెసర్లు వేసి చింతకాయలు వేస్తారండి. అది తీసుకొని చింతకాయ పెసర్ల నోము అని నోముకుంటారు. ఈ పెసర్లు కేజీ బావన్న తీసుకోవచ్చు, లేదా కొద్ది కొద్దిగా కూడా వేయొచ్చు. కొందరు కేజీ బావు తీసుకొని పదమూడు డబ్బాలకు సరిపోయేటట్టు సరిచేస్తున్నారండి. లేకపోతే పిడికెడు పిడికెడు వేసినా సరిపోతుంది. ఇది చిక్కుడుకాయ పెసర్ల నోము, ఇంకా చింతకాయల పెసర్ల నోము. దీనికి ఒక పదమూడు డబ్బాలు, చింతకాయల పెసర్ల నోముకు ఒక పదమూడు డబ్బాలు పెట్టుకొని నోముకోవాలి. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క సంవత్సరం నోముకున్నా సరే, రెండు ఒక్కసారి నోముకున్నా సరే, రెండు ఒక్కసారి నోముకోవాలని అంటారండి. మీకు దొరికితే చింతకాయలు చిక్కుడుకాయలు దొరికితే ఒకటే సంవత్సరం నోముకోండి.
ఇలా చిక్కుడుకాయలు పెసర్లు డబ్బాలలో సెట్ చేసి వీటిపైన గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. చింతకాయలు కూడా అంతే, అలాగే డబ్బాలలో అన్నిట్లో చింతకాయలు ఒక్కొక్క చింతకాయ కొన్ని పెసర్లు వేసి అన్ని డబ్బాలు సెట్ చేసి పైన గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుంది కదా, అందుకని. అలాగే ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది చెర్ల చామంతుల నోము. ఇది కూడా వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను.